Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా ఉండి అడపాదడపా ఏదో ఒక అంశం ఒక్కసారి సడన్గా ముందుకొస్తే తప్ప దాదాపుగా కొంతకాలం పాటు కొంతకాలం పాటు కాదు దాదాపు ఒక రకంగా చెప్పాలంటే చాలా కాలం పాటు చర్చనీయాంశంగా ఉండబోతున్న అంశం డీలిమిటేషన్. అవును, నియోజకవర్గాల పునర్విభజన. దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. సరే, ఇప్పుడు కొత్తగా భారతదేశంలో డీలిమిటేషన్ ప్రక్రియ ద్వారా పార్లమెంట్ నియోజకవర్గాల సంఖ్యను పునర్విభజించాలని, దాని ద్వారా నియోజకవర్గాల సంఖ్యను పెంచాలని కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికోసం మొట్టమొదట జనాభా లెక్కలు తీయాల్సి ఉంటుంది. నిజానికి రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన ఈ ప్రక్రియ ఆ సమయంలో ఉన్న కోవిడ్ వల్ల జరగలేదు. ఇప్పుడు దాన్ని హఠాత్తుగా ఇప్పుడు చెయ్యాలి, ఇమ్మీడియట్గా జరగాలి అని ఆలోచించడానికి కారణం కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన మహిళా బిల్లు. మహిళా బిల్లు ఆమోదం పొందింది. మహిళలకి ముప్పై మూడు శాతం అన్ని చట్టసభల్లోనూ రిజర్వేషన్ కల్పించాలన్న ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడు బిల్లుగా పాస్ అయింది, చట్టంగా మారింది, మంచిదే. అయితే దాన్ని అమలు చేయాలంటే మాత్రం ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన జరిగి పూర్తిగా స్వరూప స్వభావాలే మారిపోయి ముఖ్యంగా పార్లమెంటు సీట్ల సంఖ్య తేలితే తప్ప ఈ మహిళా రిజర్వేషన్ బిల్లుని అమలు చేయలేము అని కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. అది అమలు చేయాలి అంటే ముందు నియోజకవర్గాలను పునర్విభజించాలి. అవి విభజించాలి అంటే జనాభా లెక్కల ప్రకారం పార్లమెంట్ నియోజకవర్గానికి ఇంతమంది జనాభా ఉండాలి అనే లెక్క ప్రకారం నియోజకవర్గాలను విభజించాల్సి ఉంటుంది. అంటే జనాభా లెక్కల్ని కొత్తగా తాజాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది.
ఈ మధ్యకాలంలో tamil nadu ముఖ్యమంత్రి stalin కూడా చెన్నైలో దక్షిణాది ముఖ్యమంత్రులతో, ఒక ముఖ్యమైన రాజకీయ నాయకులతో సహా కలిపి ఒక సమావేశం నిర్వహించారు. ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చేయాలనుకుంటున్న ఈ నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అని. అవునా, నిజంగా జరుగుతుందా అని ఆలోచిస్తే ప్రస్తుతం ఉన్న ఒక అంచనా ప్రకారం ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా విపరీతంగా పెరిగింది. మన దక్షిణాది రాష్ట్రాల్లో ఖచ్చితంగా కుటుంబ నియంత్రణ అమలు చేయటం వల్ల కావచ్చు, కెరీర్ మీద ప్రతి ఒక్కరూ అతిగా ఫోకస్ పెట్టడం వల్ల కావచ్చు, పూర్తిగా జనాల రేటు తగ్గిపోయింది, జనాభా సంఖ్య కూడా తగ్గిపోయింది. ఈ ప్రకారం చూస్తే జనాభా లెక్కన నియోజకవర్గాలను పునర్విభజిస్తే ఉత్తరాది రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, గుజరాత్ ఇలాంటి రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదిక నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుంది, పార్లమెంట్ సీట్ల సంఖ్య పెరుగుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, tamil nadu, కర్ణాటక, కేరళ ఈ రాష్ట్రాల్లో పార్లమెంట్ సీట్ల సంఖ్య తగ్గుతుంది. దానివల్ల ఏం జరుగుతుంది? పార్లమెంట్లో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యమే తగ్గిపోతుంది. సుమారు ఇప్పుడు ఐదు వందల ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లుంటే అందులో అవి రేపు ఆరు వందలు కావచ్చు, ఏడు వందలు కావచ్చు. కానీ అందులో మన దక్షిణాది రాష్ట్రాల మొత్తం పార్లమెంటు సభ్యులు రెండు వందల వరకు కూడా ఉండే అవకాశం లేదు. అంటే పూర్తిగా ఉత్తరాది పెత్తనం, వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు చెప్పిందే చట్టం, చేసిందే శాసనం అన్నట్లుగా మారిపోతుంది. ఇప్పటికే ఉత్తరాది ఆధిపత్యం కింద, పెత్తనం కింద దక్షిణాది రాష్ట్రాలు, దక్షిణ భారతదేశం పూర్తిగా కునారిల్లిపోతుంది. ఈ దేశానికి అత్యధిక సంపదని ఇచ్చేది దక్షిణ భారతదేశం అయితే అనుభవిస్తోంది ఉత్తర భారతదేశం. రాజ్యాధికారం విషయంలో కూడా ఉత్తర భారతదేశం ఎప్పటికప్పుడు దక్షిణ భారతదేశాన్ని రాజకీయ అధికారం లేకుండా అణిచివేస్తూ వారే అనుభవిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇది శాశ్వతంగా ఒక శాశ్వతమైన అధికార ప్రక్రియగా మిగిలిపోనుంది. దక్షిణాది రాష్ట్రాలు ఇక నోరెత్తి మాట్లాడే పరిస్థితే ఉండదు. వారు ఉత్తరాది రాష్ట్రాలు ఈ రకంగా తమ పెత్తనాన్ని శాశ్వతం చేసుకోవటానికి ఆడుతున్న నాటకం. మరో రకంగా చూస్తే ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి దక్షిణ భారతదేశంలో ఏమాత్రం బలం లేదు. కేవలం కర్ణాటకలో కాస్త బలం ఉంది, అది తప్ప దక్షిణాది రాష్ట్రాల్లో అధికారంలో వచ్చే అవకాశం కానీ అత్యధిక సీట్లు గెలుచుకునే పరిస్థితి కానీ లేదు. కాబట్టి ఉత్తరాది రాష్ట్రాలు తమకున్న బలాన్ని ఉపయోగించుకుని అధికారాన్ని ఎప్పటికీ తమ గుప్పిట్లోనే ఉంచుకోవటానికి, తమ అధికారాన్ని శాశ్వతం చేసుకోవటానికి ఒక రకంగా Bjp ఆడుతున్న నాటకం ఇది. ఈ దక్షిణాది ఉత్తరాది రాష్ట్రాల విభజన అనేది సాగినంతకాలం ఈ దేశంలో అభివృద్ధి సమతుల్యంగా సాగదు.
సంపదలు ఒకరు సృష్టిస్తుంటే అనుభవించేవారు ఒకరుగా మారిపోయిన పరిస్థితుల్లో ఈ వ్యత్యాసం, ఈ వివక్ష ఇలాగే కొనసాగితే ప్రజల్లో తప్పకుండా తిరుగుబాటు వస్తుంది. తమ మాట చెల్లుబాటు కాని పార్లమెంటు ఉభయ సభల మీద దక్షిణాది రాష్ట్రాల ప్రజలు తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. మాకు ఈ దేశ పెత్తనం వద్దు అని రేపు తిరగబడితే ఢిల్లీ పెత్తనం మా మీద సాగదు అని దక్షిణాది రాష్ట్రాల ప్రజలు ఎలుగెత్తితే అప్పుడు ఈ దేశ అఖండత్వం కావచ్చు, ఐక్యత కావచ్చు, సమగ్రత కావచ్చు పూర్తిగా దెబ్బతిని మళ్ళీ పరిస్థితి పంతొమ్మిది వందల నలభై ఏడుకు పూర్వానికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏ సర్దార్ పటేల్ లేడు దేశమంతా తిరిగి అందరినీ ఒక తాటి మీద కలిపి ఉంచడానికి. ఎవరి స్వార్థం వారు చూసుకునే రాజకీయ నాయకులే ఉన్నారు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఒక ప్రాంతీయ పార్టీ గుప్పిట్లో మిగిలిపోయిన పరిస్థితుల్లో జాతీయ స్థాయిలో ఒక పార్టీ పూర్తిగా నవనాడులు కృంగిపోయి పతనావస్థలో ఉంది. ఇంకో పార్టీ అధికారం అయితే అనుభవిస్తుంది, కానీ అది కేవలం ఒక మతం ప్రాతిపదికతో, ఒక జాతీయత ప్రాతిపదికతోనే ఎంతకాలం ఇలా ప్రజలు మభ్యపెడుతూ ముందుకెళ్తుంది అనేది ప్రశ్నార్థకమే. ఈ పరిస్థితుల్లో దేశమంతటినీ కలిపి ఉంచే ఏ భావము లేకపోతే, ఏ నాయకుడు రాకపోతే, ఏ పార్టీ ఈ విషయాన్ని భుజానికి ఎత్తుకుని అన్ని ప్రాంతాలకు సమానమైన న్యాయం జరగాలి. అది ఉత్తరాది రాష్ట్రాలు కావచ్చు, దక్షిణాది రాష్ట్రాలు కావచ్చు, ఈశాన్య రాష్ట్రాలు కావచ్చు, అన్ని రాష్ట్రాల ప్రజలకు, అన్ని ప్రాంతాలకు సమానమైన ప్రాతినిధ్యం ఉండాలి, సమానమైన అధికారం ఉండాలి, సంపద సమానంగా పంపిణీ జరగాలి, అభివృద్ధి సమతూకంగా జరగాలి అని గట్టిగా మాట్లాడే గొంతు జాతీయ స్థాయిలో మనకి ఈరోజు భారతదేశంలో లేదు. ఈశాన్య రాష్ట్రాలు ఇప్పటికే భగ్గుమంటున్నాయి. తాము గత ఏడెనిమిది దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న భయంకరమైన వివక్ష వల్ల అవి పూర్తిగా తాము భారతదేశంలో భాగమని భావించడానికి కూడా వెనుకాడే పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ ప్రజల మనసుల్లో తాము భారతీయులమన్న భావనే క్రమంగా కనుమరుగైపోతుంది. అదే పరిస్థితి దక్షిణ భారతదేశ ప్రజల్లో కూడా తలెత్తితే ఆ పాపం ఖచ్చితంగా ఢిల్లీ పాలకులదే. అలాంటి పరిస్థితి రాకూడదు అంటే ఈ డీలిమిటేషన్ ప్రక్రియ అనేది శాస్త్రీయంగా జరగాలి, చాలా ప్రణాళికాబద్ధంగా జరగాలి. ఇక్కడ ఎలాంటి వివక్ష చూపించట్లేదు, అందరికీ న్యాయం చేయటానికే ఈ ప్రక్రియ జరుపుతున్నాం అనే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించాలి. దానికోసం ఏం చేయాలి? ఇప్పటికిప్పుడు దక్షిణాది జనాభాని పెంచేయలేరు. ఒక chandrababu నాయుడు, ఒక stalin పిల్లల్ని కనేయమంటే వీళ్ళిచ్చే పెన్షన్లు తెచ్చుకుని ఇళ్లలో కూర్చుని పిల్లల్ని కనే కార్యక్రమాలు పెట్టుకుని వారు పుట్టాక వారికి ఓటు హక్కు వచ్చే వరకు వారిని సాకుతూ ఒక ఓటర్లను కొనే యంత్రాలుగా ప్రజల్ని మార్చాలి అన్నట్టుగా వీళ్ళు మాట్లాడే మాటలు వింటే ఎవరైనా నవ్వుతారు. వీళ్ళకి కావాల్సింది అధికారం, అధికారం కావాల్సింది ఓట్లు, ఆ ఓట్లు వేయటానికి ఓటర్లు కావాలి. ఇదే వీరి సిద్ధాంతం తప్ప అభివృద్ధి కాదు. ఓటర్లను కనండి అని వారు చెప్తున్నారంటే అది సిగ్గుచేటిన వ్యవహారం కాదు. ఈ ప్రక్రియ పూర్తిగా ఇప్పుడిప్పుడే జరగదు, ఇంకో ముప్పై సంవత్సరాలు పడుతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత మాత్రమే అమల్లోకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు అందరూ దక్షిణ భారతదేశంలో ఈ కార్యక్రమంలోనే ఉండండి, పిల్లల్ని కనండి, జనాభాను పెంచండి అని నిందిస్తున్నారు. ఇది జరిగే పని కాదు. దీనికంటే కూడా మరింత న్యాయబద్ధంగా సక్రమంగా ఉండే ఒక విధానాన్ని తీసుకురావాలి. ఈ నియోజకవర్గాల పునర్విభజన అనేది జనాభా ప్రాతిపదికన కాకుండా ప్రాంతాల వారీగా అన్ని ప్రాంతాలకు న్యాయం జరిగే విధానంగా అభివృద్ధి ఎక్కడ ఉంది, అభివృద్ధి సంపద ఎక్కడ ఉంది, ఆ ప్రాతిపదికన నియోజకవర్గాల్లో విభజన జరగాలి. అది చిన్న నియోజకవర్గమైనా, జనాభా తక్కువైనా, అక్కడ వనరులు ఎక్కువ ఉన్నప్పుడు, సంపద ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని ఒక నియోజకవర్గంగా పరిగణించాలి. ఊరికే వందల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ప్రాంతం ఉండి అక్కడ ఒక్క పంట పండక జనాభా ఎక్కడికక్కడ దేశం మొత్తం కూలి పనులు చేసుకోవడానికి వెళ్ళిపోయే ప్రాంతాల్లో నియోజకవర్గాలు విపరీతంగా పెంచేసి వీళ్ళు సాధించేది ఏమీ లేదు. ఎన్నికల రోజున ఎక్కడెక్కడ దేశంలో ఉన్న ప్రజలందరినీ పోగు చేయడానికి వీరు ఖర్చు చేసే డబ్బు దండగ తప్ప మరో ప్రయోజనం ఏదీ ఉండదు. ఇది కాదు, ఎన్నికలు, ఓట్లు, సీట్లు, అధికారం ఈ ఒక్కటే ప్రాతిపదికన ఈ పరిపాలన సాగుతున్నంతకాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. సో ఈ డీలిమిటేషన్ ప్రక్రియ వల్ల ప్రస్తుతానికి మనకి తక్షణం వచ్చే ప్రమాదం ఏముంది? ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత దీన్ని అమల్లోకి వస్తుంది అంటున్నారు కదా అని అనుకోవచ్చు. కానీ ప్రమాదం అయితే పొంచి ఉంది. అది ఏ రోజైనా విరుచుకు పడవచ్చు. వివక్ష అయితే మొదలవుతుంది. అది ఏ స్థితికైనా తీసుకువెళ్ళవచ్చు. ఈ అసంతృప్తి కనుక ప్రజల్లో అంతర్లీనంగా పాకుపోతే రాజకీయ నాయకులు కూడా తమ మాట సాగదు, తమ పెత్తనం ముందుకు వెళ్ళదు, తమ మాట పార్లమెంట్లో కాదు ఎక్కడా కూడా ఒక శాసనం కాదు, ఒక చట్టం కాదు అని నమ్మకం ఏర్పడితే ప్రజలను వారే ఉద్యమం వైపు నడిపిస్తారు. దక్షిణ భారతదేశం అంతా కలిసికట్టుగా మన ఈ నాలుగైదు రాష్ట్రాలు ఉమ్మడిగా నిలబడి ఒక ఎజెండా నిర్ణయించుకుని ఈ విధంగా ఉత్తరాది ఆధిపత్యానికి అడ్డుకట్ట వేస్తూ పూర్తిగా అటు ఉత్తర భారతదేశం, ఇటు దక్షిణ భారతదేశం, అటు ఈశాన్య భారతదేశం, అన్ని వైపులా నాలుగు వైపులా భారతదేశంలో అందరికీ సమాన ప్రాతినిధ్యం ఉండాలి పార్లమెంట్లో. అలా గనక నిర్ణయం తీసుకుంటే, అంటే అది రాష్ట్రం పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, కానీ పార్లమెంట్లో వారి ప్రాతినిధ్యం మాత్రం సమానంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అలా జరిగినప్పుడు తప్పకుండా దేశం అంతటికీ సమానంగా న్యాయం జరుగుతుంది. అప్పుడు మనకి ఈ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదానికి న్యాయం జరుగుతుంది. అది సరైన పద్ధతిలో ముందుకు సాగుతుంది. అంతవరకు డీలిమిటేషన్ ప్రక్రియ వల్ల దేశానికి అంతర్గతంగా ఒక సంక్షోభం పరిస్థితి తలెత్తే అవకాశం ఉంటుంది. దీన్ని ఏదో పైపైన తేలిగ్గా రాజకీయ నాయకులకు సంబంధించిన అంశంగా తీసుకోకూడదు. ఇది ప్రజలందరికీ సంబంధించిందే. రేపు తమ హక్కుల్ని, తమ అధికారాలని కూడా కోల్పోయేది ప్రజలే. అభివృద్ధిని పూర్తిగా మర్చిపోవాల్సి ఉంటుంది. కేవలం మన దగ్గర నుంచి సంపదలు దోచుకు వెళ్ళి ఉత్తరాది రాష్ట్రాలు అనుభవించే పరిస్థితి వస్తే పూర్తిగా వెనకబడిపోయేది దక్షిణాది రాష్ట్రాలే. కాబట్టి నాయకులే కాదు, ప్రజలందరూ కూడా ఈ విషయంలో గట్టిగా నిలబడి స్పందించి అవసరమైతే ఈ ప్రక్రియ ముందుకు సాగకుండా కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ సాగే పరిస్థితే వస్తే అది పూర్తిగా సమతూకంగా, సమంగా ప్రతి రాష్ట్రానికి ఒకే రకమైన సంఖ్యలో పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉండాల్సిందే అనే విధంగా నినదించాలి. అదే ఈరోజు మన టాపిక్. మీకు గనుక ఈ అంశం నచ్చినట్లయితే SHRI R STUDIOSని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you.